భారతదేశంలోని అనేక ఆలయాల్లో నవగ్రహాలు ఉంటాయి. ఈ నవగ్రహాలు చాలా శక్తివంతమైనవి. చాలా మంది నవగ్రహాలకు పూజ చేయాలంటే భయపడుతూ ఉంటారు. ఎందుకంటే వాటిని పూజించడానికి ఒక విధి విధానం ఉంటుంది. పద్ధతి ప్రకారం చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది. గుడికి వెళ్ళినప్పుడు ముందుగా మూల విరాటును దర్శించుకోవాలి. ఆ తర్వాతే నవగ్రహ ప్రదక్షిణకు వెళ్ళాలి. మధ్యలో ఉండే సూర్యుణ్ణి చూస్తూ నవగ్రహ మండలిలోకి ప్రవేశించాలి. నవగ్రహాలను చేతితో స్పృశిస్తూ ప్రదక్షిణలు చేయకూడదు. ఇక నవగ్రహాలకు చంద్రుని వైపు నుంచి, అంటే ఎడమవైపు నుంచి కుడివైపుకు ప్రదక్షిణలు చెయ్యాలి. ప్రదక్షిణలు పూర్తయ్యాక రాహుకేతువులను పూజిస్తూ కుడివైపు నుండి ఎడమవైపుకు మరో 2 ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత ఒక్కొక్క గ్రహం పేరును స్మరించుకుంటూ ఒక ప్రదక్షిణ చేయాలి. అది కూడా పూర్తయ్యాక నవగ్రహాలకు వీపును చూపించకుండా వెనక్కి రావాలి. మనిషి జీవితం, మానసిక ప్రశాంతత అన్నీ నవగ్రహాల స్థితిగతులపైనే ఆధారపడి ఉంటాయని భక్తుల నమ్మకం. కాబట్టి నవగ్రహాల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి.